నమస్తే భయ్య, మీ పేరు?
అప్పలరాజు,
అప్పలరాజు గారు, మీరు ఏం చేస్తుంటారు?
Private employee.
Private employee. Sir, elections రాబోతున్నాయి కదా, సో రాబోయే ఎలక్షన్లో ఉన్న వాళ్ళల్లో ఎవరైతే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి? పవన్ కళ్యాణ్ గారా, chandrababu naidu గారా, జగన్ గారా?
ఒకసారి జగన్ చూద్దామని ప్రజల్లో ఉంది అభిప్రాయం.
అంటే మీ వ్యక్తిగతంగా మీరు కూడా జగనేనా?
జగనే
సో ఎందుకని జగన్ని ప్రిఫర్ చేస్తున్నారు మీరు?
ఒకసారి అవకాశం ఇస్తే అలా బా తండ్రిలా చేస్తారండి సార్, రాజశేఖర రెడ్డి లాగా.
ఓకే, అంటే వాళ్ళ తండ్రి గారు చేశారు కాబట్టి ఈయనకు అవకాశం ఇవ్వాలంటారా మీరు?
చూడాలి కదా. చంద్రబాబు చేసింది శూన్యం, ఎక్కడేమి లేదు. తన తండ్రి చూస్తే బాగుంటుంది అనేసి.
అంటే chandrababu naidu గారు వైజాగ్కి ఏం పనులు చేయలేదని అనుకుంటున్నారా మీరు?
వైజాగ్ ఇంకేముంది, ఎక్కడేమీ లేదు కదా. కంపెనీస్ అన్న కంపెనీస్ లేవు, ఏమి లేవు కదా.
అంటే ఇప్పుడు IT corridor బాగా డెవలప్ అవుతుంది, ఫిన్టెక్ హబ్ అని ఇలా వైజాగ్కి కంపెనీలు, పారిశ్రామిక పెట్టుబడులు ఇట్లాంటివన్నీ వచ్చినాయి కదా.
రైల్వే జోన్ లేదు, ఏమీ లేదు కదా ఇక్కడ. అది సాధిస్తానన్న అది లేదు కదా.
అంటే రైల్వే జోన్ ఇవ్వాల్సింది రాష్ట్ర పరిధిలో లేదు కదండి అది.
ఆ కేంద్రంతో పోరాడాలి కదా. మరి కేంద్రం నాలుగున్నర సంవత్సరంలో ఏం చేశారు?
అంటే ఇవ్వట్లేదనే కదా డివైడ్ అయింది.
ఇవ్వట్లేదు అప్పుడల్లా మరి అది తెలియదేంటి? నాలుగు సంవత్సరాలు బట్టి తెలియదా అంటాను. ఇచ్చారు,
ఒక విషయం అండి, ఒక విషయం మీరు ఎవరికన్నా ఒక చిన్న మన ఇద్దరం మాట్లాడుకుందాం కన్వర్జేషన్. సో మీరు, నేను మీకు అప్పిచ్చాను లేకుంటే మీరు నాకు అప్పిచ్చారంటే, సో మీరు కొన్నాళ్ళ పాటు వెయిట్ చేస్తారో వెయిట్ చేయరు? ఇస్తానని చెప్పి
వెయిట్ చేస్తాం కానీ సాధించాలి కదా అంటున్నాను. బయట
ఒకసారి చూస్తారు, లేదా రెండు సార్లు చూస్తారు, మూడు సార్లు చూస్తారు, అవునా? మనం ఒక నిమిషం అండి.
రాకూడదు, రాజకీయంగా బయటికి రాకూడదు, ఉండి సాధించాలంటున్నాను.
సో చేయట్లేదనే కదా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, వచ్చే గవర్నమెంట్ బీజేపీ ఉంటుందో కాంగ్రెస్ ఉంటుందో తెలీదు.
పక్షం చూసి బలపడద్దనేసి ఇతను బయటకు వచ్చి యూటర్న్ తీసుకోకూడదు కదా అంటున్నాను. ఫస్ట్ నుంచి అదే అభిప్రాయంతో ఉంటే మంచిది అంటున్నాను నా అభిప్రాయం.
అంటే నాలుగున్నర సంవత్సరాల్లో మరి బీజేపీ మన రాష్ట్రానికి మోసం చేసింది అనుకుంటున్నారా, చేయలేదనుకుంటున్నారా?
బీజేపీ మోసం చేసింది, మోసం పక్కా మోసం చేసింది.
సో రైల్వే జోన్ అనేది కేంద్రం పరిధిలో అంశం కదా, అలాంటప్పుడు మరి అది రాష్ట్ర ప్రభుత్వం మీద
అడగాలంటాను నేను. ఫస్ట్ నుంచి అడిగి సాధించుకున్నా సాధించుకోవాలి. ఇప్పుడు పోరాడితే ఏముంది లాభం?
అంటే నాలుగున్నర సంవత్సరాలు ఇస్తారని అనుకున్నారు కదా.
ఒప్పుకోవడం ఎందుకు ఒప్పుకోవాలంటున్నాను నేను. ప్యాకేజీ ఒప్పుకొని బాగుంది చప్పట్లు కొట్టేసి సన్మానం చేసి అవన్నీ చేస్తే ఏముంటుంది చెప్పండి. అది
అంటే ఇప్పుడు ప్యాకేజీకి ఒప్పుకోవడం అంటే దానికి తగ్గట్టుగా ఇస్తామని చెప్పి ప్యాకేజీకి అంటే సరైన ఒప్పుకున్నారు, ఏదో ఒకటి ఇస్తామని చెప్పేసి. ఇప్పుడు సపోజ్ మన ఇద్దరే మాట్లాడుకుంటున్నాం అండి, మీ దగ్గర నేను లక్ష రూపాయలు తీసుకున్నాను, నేను ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాను, సరే లక్ష ఇవ్వలేను, ఒక డెబ్బై వేలు క్లోజ్ చేసుకుందామని చెప్తాను నేను. సో ఆ డెబ్బై వేలు కూడా ఇస్తానని చెప్పి ఇస్తాను ఇస్తానని చెప్పేసి ఆ డెబ్బై వేలు కూడా మోసం చేశాను అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు?
అడగాలండి. అన్నీ అన్నీ మాకు అఖిలపక్షం తీసుకెళ్ళి కేంద్రం దగ్గర సాధించాలి. ఇక్కడ ఒక అఖిలపక్షాన్ని పెట్టాలి. అతనే వెళ్ళి మాట్లాడుకుని అతనే వస్తే మనకేం తెలుస్తుంది అవన్నీ?
అంటే ప్రతిపక్షాలు సహకరించినాయి అంటారా రాష్ట్ర ప్రభుత్వానికి?
అందరూ కోఆపరేట్ చేసుకోవాలి. సీఎం అనే అతను అందరూ
మీరు మాట్లాడుతున్నారు బాగానే ఉందండి, అఖిలపక్షం పెట్టాలి ఇవన్నీ అంటున్నారు. మరి దాదాపుగా అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కొంతమంది టీడీపీలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఉన్న ఎమ్మెల్యేలు అసెంబ్లీలోకి వెళ్ళి మన రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద ఏనాడైనా పోరాడారని మీరు అనుకుంటున్నారా?
పోరాడుతున్నారు కదా, పోరాడుతున్నారు. ఫస్ట్
ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు అనుకుంటున్నారు ఈ ఐదు సంవత్సరాల్లో ysrcp ఎమ్మెల్యేలు?
ఎక్కడికి మరి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కొనేసి ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తారు, ఎలాగెళ్తారు?
అంటే ఉన్నవాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు దాదాపు నలభై మంది ఉన్నారు.
పోరాడతాం బయట ప్రజల్లో ఉన్నారు కదా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు.
అసెంబ్లీలో సమస్యల మీద నిలబడలేని వాళ్ళు బయట ఏం మాట్లాడతారు సార్?
మరి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ అన్రూల్గా లేదు కానీ వెళ్ళట్లేదు కదా. అక్కడ రూల్గా రూల్గా అసెంబ్లీ పాటించట్లేదు, వెళ్ళట్లేదు కదా అసెంబ్లీలో.
ఏం పాటించట్లేదు అనుకుంటున్నారు సార్ మీరు?
ఆ స్పీకరు కరెక్ట్ లేదు కదా, స్పీకర్ వ్యవస్థ కరెక్ట్ లేదు కదా.
ప్రతిపక్ష నాయకుడు అనేవాడు అసెంబ్లీలో ఉండి పోరాడితే కదా సమస్యలు అనేది మనకి బయటకు వస్తాయి. మీరు బయట నుండి మీరు సమస్యల మీద నేను పోరాడుతానంటే ఎలాగవుతుంది? నువ్వు అక్కడ అసెంబ్లీలో గొంతెత్తితే కదా సమస్యలు అనేది పరిష్కారం అవుతుంది. నువ్వు అసెంబ్లీలోకి వెళ్లకుండా నా రోడ్డు మీద తిరుగుతానంటే అది ఎలాగవుతుంది? స్పీకర్ ఎందుకు ఎవరు ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఇస్తారు. ఆ టైంలో మీరు సమస్యల మీద పోరాడలేరా? మీరు ఎప్పుడు ఎంతసేపు పాదయాత్రలోనే ఉంటే ఇంకెక్కడ ఉంది? అసెంబ్లీలో ఉన్న బోల్డు సమస్యలు ఉన్నాయి అన్నారు. ఆ సమస్యల కోసం నువ్వు అసెంబ్లీలో పోరాడు. అప్పుడు ప్రజల్లో ఉంటుంది అంటున్నారు వీళ్ళు. అసెంబ్లీలో పోరాడితే కదా. ఇప్పుడు ఇప్పుడు అసెంబ్లీలో పోరాడకుండా నేను రోడ్డు మీద ఉంటానంటే ఎలాగవుతుంది? అసెంబ్లీని వెళ్ళను, ఇంటి దగ్గర ఉంటానంటే అది కరెక్ట్ కాదు. అసెంబ్లీలోకి వెళ్ళు, నీకు ఎక్కడెక్కడ ఇప్పుడు ఏమైనా సమస్యలు ఉంటే దాని మీద పోరాడు, అడుగు. అడిగితే వాడే కదా చెప్తాడు.
చెప్పాను కదా ఇంకేటి అభిప్రాయం.
సో అసెంబ్లీకి వెళ్ళకపోయినా పర్లేదు కానీ జగన్ వస్తేనే బాగుంటుంది అంటారు.
జగన్
ప్రతిపక్షంలో ఉండి ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
ఉన్నాడు జగన్ ఇంకేటి
ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడికి, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఉంటుంది.
తీయడం బట్టి ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇప్పుడు వస్తున్నాయి రెండు మూడు నెలలు బట్టి. అతను అన్నీ పెట్టడం వల్ల ఇవన్నీ ప్రజలకు అందుతున్నాయి. ఇంకేముంది, ప్రతిపక్ష ప్రతిపక్ష నాయుడు జనాల్లోనే ఉన్నాడు. ఇది ఇంకేటి కావాలి?
అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అసెంబ్లీకి వెళ్ళిన నాయకుడు ఒకవేళ గెలిస్తే మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారని మీరు అనుకుంటున్నారా?
ఎందుకు వెళ్ళరు అక్కడ? అక్కడ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? పాయింట్అవుట్ చేయట్లేదు కానీ ఎవరు మూడు మంది ఎమ్మెల్యేలు కొనేటప్పుడు ఎవరైనా ఇచ్చేస్తున్నారా?
సో ఎందుకని వెళ్ళడం లేదనుకుంటున్నారు?
ఆ మంత్రులుగా చేసేటప్పుడు ఎవరు మాట్లాడారా? అది పాయింట్ చేయాలి కదా ఎవరైనా. అది
గెలిచిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నాడు అనుకోండి, ఆ ఎమ్మెల్యేలు జగన్ గారి దగ్గరికి వస్తే అతను తీసుకోవడానికి నమ్మకం ఏంటుంది? అంతే కదా.
ఏంటంటే
ఇప్పుడు ఒకవేళ జగన్ గారు గెలిస్తే ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలని జగన్ గారు తీసుకోరని ఏమన్నా నమ్మకం ఉందా?
మన మేడా మల్లికార్జున రాజీనామా చేసే వచ్చాడు, లెటర్ కూడా చూపించాడు మల్లికార్జున రెడ్డి.
ఇది ఎలక్షన్ ముందు స్టంట్ అండి. ఎవరైనా ఆరు నెలల ముందు అంటే చేస్తారు, ఐదు సంవత్సరాల ముందు ఎవరైనా చేస్తారా?
రెడ్డి ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవి వదులుకుండు, ఆరు సంవత్సరాలు మూడు నెలల ఎమ్మెల్సీ చేశాడు అతను.
నాకైతే జగన్ మీద పవన్ కళ్యాణ్ బెటర్ అనుకుంటాను.
అది.
ఆ వద్దన్న సమస్యని నెక్స్ట్ ఆ స్టూడెంట్స్ కోసం ఏది అవన్నీ సమస్యల కోసం కొంచెం ముందుకెళ్ళి పోరాడారు. జగన్ మీద అప్పుడు పవన్ కళ్యాణ్ బెటర్ అనిపిస్తుంది నాకైతే.
Thank you భయ్య.